అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఎన్నో సంవత్సరాల నుండి ఎదురు చూస్తున్న శుభవార్త ఒకటి అందటం వల్ల మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఎగిరి గంతులేస్తారు. మీ మిత్రులకి పార్టీ కూడా ఇస్తారు. మొత్తానికి ఈరోజు మీరు జాలీగా జాలీగా గడిపే ప్రయత్నాలు అయితే జరుగుతాయి. ఒక శుభవార్త మీ జీవితాన్ని మార్చేస్తుంది. కళాకారులకు మంచి అవకాశాలు అంది వస్తాయి. స్థిరచరాస్తుల ద్వారా ఆదాయం సమకూరుతుంది. కోర్టు ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సహోద్యోగులతోటి చికాకులు అయితే ఉండవచ్చు. ఇంట్లోకి కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. శివారాధన మేలు కలిగిస్తుంది. తలపెట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. సమాజంలో గుర్తింపు పొందుతారు. పనుల్లో బాధ్యతలు పెరుగుతాయి. కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఆరోగ్యంపై మీరు ఈరోజు చాలా జాగ్రత్త వహించాలి. పరిశుభ్రత, ఇంటి పరిశుభ్రత, ఇంటి చుట్టుప్రక్కల పరిశుభ్రత మీద శ్రద్ధ వహించాలి. మరి ఈరోజు బయట ఆహారం తీసుకోవడం మానాలి. మరి తినుబండారాలైనా సరే పానీయాలైనా బయటవి ఏవి కూడా మీరు ఈరోజు ఉపయోగించకూడదు. లేకపోతే మాత్రం మీ ఆరోగ్యం చెడిపోయే లక్షణాలు ఎక్కువగానే గోచరిస్తున్నాయి. వివాదాల జోలికి వెళ్లకుండా ఉండటం మంచిది. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. ఈరోజు ఒక శుభవార్త కూడా మీరు అందుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించండి. కొత్త అవకాశాలతో ఆదాయం పెరుగుతుంది. స్థిరమైన ఆలోచనలు ఆచరణలో పెడతారు. కొత్త దుస్తులు, వస్తువులు కొనుగోలు కూడా చేస్తారు. పెద్దల సలహాలు పాటిస్తారు. కుటుంబంతో సంతోషంగా కాలం గడుపుతారు. అధికారుల అండదండలు లభిస్తాయి. ఆస్తి తగాదాలు కొంతవరకు పరిష్కారం అవుతాయి. కోర్టు కేసుల్లో అనుకూల ఫలితాలు ఉంటాయి. రాబడి పెరుగుతుంది. ఈరోజు అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. దుర్గాదేవి ఆలయాన్ని సందర్శించండి. తలచిన పనులు నలుగురి సహకారంతో పూర్తవుతాయి. వివాహాది శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి. పెద్దల సూచనలు పాటించడం వల్ల కార్య సాఫల్యం ఉంటుంది. ఇంటా బయట సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. అందరితోటి చర్చించి కొన్ని కీలకమైన నిర్ణయాలు కూడా మీరు తీసుకోగలుగుతారు. అధికారుల ఆదరణ లభిస్తుంది. కొత్త వ్యాపారం ప్రారంభించే ఆలోచన మీరు చేస్తారు. ప్రభుత్వ పనులు అనుకూలంగా ఫలిస్తాయి. ఆరోగ్యంగా ఉంటారు. గణపతిని ఆరాధన చేయటం వల్ల మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. చిన్ని గణపతి విగ్రహాన్ని మీరు మరి ఈరోజు వెండితో చేసినటువంటి చిన్ని గణపతి విగ్రహం కనుక ఈరోజు మీరు ఇంట్లో ప్రతిష్ఠించినట్లయితే మీకు చాలా శుభాలు కలుగుతాయి. కొత్త భూములు, వాహనాలు కొనుగోలు చేస్తారు. కోర్టు కేసుల్లో విజయం మీకు ఖచ్చితంగా చేకూరుతుంది. వ్యాపార భాగస్వాముల మధ్య అనుకూల సంబంధాలు నెలకొంటాయి. అధికారులతోటి స్నేహంగా ఉంటారు. ఆదాయము మరి ఈరోజు స్థిరంగా ఉంటుంది. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆంజనేయ స్వామి ఆలయాలను సందర్శించి కుంకుమార్చన చేయడం ద్వారా చాలా శుభమైనటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు.
పలుకుబడి కలిగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం తర్వాత మీరు తక్కువ హనుమాన్ చాలీసా మీరు 11 సార్లు ఉదయం, 11 సార్లు రాత్రిపూట పఠించటం వలన మీకు మేలైన ఫలితాలు అందుకోగలుగుతారు. అందుకు తగ్గ ఖర్చులు కూడా మీకు ఉంటాయి. శుభకార్య ప్రయత్నాలు కూడా కొలిక్కి వస్తాయి. వివాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. ఆరోగ్యంపై పూర్తి శ్రద్ధ పెట్టండి. వ్యాపారస్తులు కొత్త పెట్టుబడుల విషయాల్లో ఆచితూచి స్పందించాలి. ఇక ఈ రోజు మరి ఈ రాశి వారికి చూసినట్లయితే కనుక ఒక పరిహారం ఉత్తమంగా ఉంటుంది. దాని కొరకు తెల్లవారుజామున లేచి తలంటి స్నానం చేసి పూజ చేసి సూర్యుడు రాకమునుపు 11 బిర్యానీ ఆకులను తీసుకొని వాటి మీద మీ యొక్క కోరికలను రాసి అగ్నితో కాల్ చేసేయాలి. ఆ పౌడరు తర్వాత మీరు ఒక పేపర్లో పెట్టేసి దాన్ని చక్కగా ప్రవహించిన నీటిలో వేసేయాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే మీ కోరికలు తొందరగా నెరవేరిపోతాయి. ఇక మీకున్నటువంటి దోషాలు నివారణ అయిపోతాయి. ఇక లక్కీ సంఖ్య చూసినట్లయితే 46, లక్కీ కలర్ మరి ఆకు పచ్చ.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.